విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రెండు వేల ఇరవై మూడు సివిల్ సర్వీస్ రిజల్ట్ చాలామంది అద్భుతమైనటువంటి వ్యక్తులను మనకు పరిచయం చేసింది. అసలు ఊహించలేనటువంటి వ్యక్తులే విజయాలు సాధించారు. సాధారణ వ్యక్తులు కేవలం సహనం వహించి పట్టుదలతో పరిశ్రమించి విజయం సాధించారు. నిజంగా ఎప్పుడూ విజయం స్ఫూర్తిదాయకమే, విజేత ఎప్పుడూ అద్భుతమే. ఆ జాబితాలో మనం ఉండాలి అంటే గత విజేతల యొక్క చరిత్ర తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. విద్యార్థులారా, మొన్న వచ్చినటువంటి సివిల్ సర్వీస్ రిజల్ట్లో తొమ్మిది వందల పదిహేడవ ర్యాంకు సాధించిన సూరజ్ తివారీ నన్ను బాగా ఆకర్షించాడు. సూరజ్ తివారీ యొక్క తండ్రి రాకేష్ తివారీ. వీరు ఉత్తరప్రదేశ్లో ఒక చిన్న దర్జీ, అంటే ఒక టైలర్గా, చిన్న టైలర్గా చేస్తూ ఉండేవారు. రాకేష్ తివారీ యొక్క రెండవ కుమారుడే సూరజ్ తివారీ. చాలా చిన్న కుటుంబం, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబం, హ్యాపీగా కొనసాగుతున్న తరుణంలో ఒక రోజున సూరజ్ తివారీ నొయిడాలో ట్రైన్ ఎక్కుతూ కాలు జారి కిందన పడిపోయాడు. పడిపోతే అతడికి కేవలం ఎడమ చేయి తప్ప మిగిలిన అవయవాలన్నీ కూడా పోయాయి. అంటే రెండు కాళ్ళు, కుడి చేయి, ఈ మూడు అవయవాలు చివరి వరకు కూడా పోవడం జరిగింది. పక్కన అతని ఫోటో ఉంది, ఒక్కసారి మీరు గమనించండి. సో ఎప్పుడైతే ఈ విధంగా జరిగిందో దాదాపు మూడు నాలుగు నెలలు కోమాలో ఉన్నారు. కోమా నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఇంటికి తీసుకువచ్చిన తర్వాత పరామర్శకు చాలామంది వచ్చారు. వచ్చి ఎలా బ్రతుకుతాడు ఈ వ్యక్తి అని అందరూ కూడా కామెంట్ చేయడం జరిగింది. అప్పుడు సూరజ్ నిర్ణయించుకున్నాడు ఏమనంటే, ఎలా ఒకలాగా బ్రతకటం కోసం కాదు ఈ ప్రాణంతో నేను ఉన్నది, దేవుడు నన్ను బ్రతికించాడు అంటే ఏదో ఒక అద్భుతాన్ని సృష్టించడానికే, అందరిలా కాదు అద్భుతంగా నేను బ్రతకాలి అని చెప్పి నిర్ణయించుకున్నాడు. ఎడమ చేత్తో, కేవలం ఒక్క ఎడమ చెయ్యి మాత్రమే ఉంది అని మనం అనుకుంటున్నాం. అంతకంటే అద్భుతమైన ఆత్మవిశ్వాసం ఆయనకు ఉంది. దానితో అతడు ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో లేడు, ఏదో అద్భుతం సృష్టించాలి అని పరితపిస్తున్నాడు. అతడి వైద్యానికి అయినటువంటి ఖర్చుల వల్ల కుటుంబం మొత్తం అప్పుల పాలైపోయింది. అతని అన్నయ్య, అతని నాన్నగారు కష్టపడి ఏదో ఒక పని చేసుకుని ఆ యొక్క కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఈ తరుణంలో నిరాశ నిస్పృహకే గురైనటువంటి అతని అన్నయ్య ఈ అప్పులను చూసి భయపడి ఆత్మహత్య చేసుకున్నాడు ఆయన.
అవయవాలన్నీ బాగున్నాయి, కానీ అప్పులకు భయపడి, సమస్యలకు భయపడి ఆత్మహత్య చేసుకోవడంతో కుటుంబానికి మరో పెద్ద దెబ్బ తగిలింది. ఆ కుటుంబాన్ని ఇంకా అధపాతాళంలోకి తొక్కేసింది. కానీ సూరజ్ తివారీ ఆ అధపాతాళం నుండి అద్భుతం సృష్టించుకోవాలి అని నిర్ణయం తీసుకున్నాడు. నేను అద్భుతమైన వ్యక్తిగా మారాలి అంటే సివిల్ సర్వీస్ రాయాలి అనుకున్నాడు. సివిల్ సర్వీస్ రాయాలి అంటే ఆ వాతావరణం, ఆ చక్కని వాతావరణం ఎక్కడ ఉంటుంది అని చెప్పి ఢిల్లీ జేఎన్యూ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడం జరిగింది అతని స్నేహితుడి యొక్క సహాయంతో. కానీ దాంట్లో క్వాలిఫై అవ్వలేదండి. అయినా సరే ఈయన ఆగిపోలేదు. కారణం ఏమిటి అంటే ఓటమి అంటే పాఠం నేర్చుకోవడానికి ఒక అవకాశం, గెలవటానికి ఒక పునాది, రాబోయే విజయానికి ఒక చిహ్నం అనే విషయం సూరజ్కి తెలుసు. అందువలన నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రాశాడు. చివరికి జేఎన్యూలో సీటు సంపాదించాడు. ఉదయం క్లాసులు, మధ్యాహ్నం నుంచి ఆయన విశాలమైనటువంటి లైబ్రరీలో అడుగు పెట్టడం జరిగింది. వీల్ చైర్తో జాగ్రత్తగా లైబ్రరీలో అడుగుపెట్టి తన యొక్క ప్రిపరేషన్ కొనసాగించాడు. అక్కడ చాలామంది సివిల్స్ ప్రిపేర్ అయ్యే విద్యార్థుల యొక్క సహాయంతో ఈయన ప్రిపరేషన్ కొనసాగించాడు. ఈయన రైట్ హ్యాండ్ అంటే కుడి చేత్తోనే రాసేవాడు, కుడి చేయి లేకపోవడంతో మొదలు పెట్టాడు. లేని దానికోసం, పోయిన దానికోసం, కోల్పోయిన దానికోసం ఆలోచించకు, నీకేదైతే ఉందో, నీ దగ్గర ఏదైతే ఉందో దానితో సాధించు అనే విషయం ఆయనకు తెలుసు. దాంతో ఆయన ఏం చేశాడంటే ఎడమ చేత్తో రాయటం మొదలుపెట్టాడు. ఆయన యొక్క ప్రిపరేషన్ వేగవంతమైంది. ఈ తరుణంలో ఆయన నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ రాసి దానిలో జేఆర్ఎఫ్ జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ని సాధించి ఆయన జేఆర్ఎఫ్ స్కాలర్షిప్ని పొందడం జరిగింది. పిహెచ్డి కూడా ప్రారంభించాడు. రెండు వేల ఇరవై ఒకటిలో రాశాడు. ప్రిలిమినరీ కూడా క్వాలిఫై అవ్వలేదు, ఓడిపోయాడు. మొదటి స్టెప్లోనే ఓడిపోయాడు. దీనితో అతనికి ఇంకా కసి వచ్చింది, ఎలాగైనా సాధించాలి అని చెప్పి మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి రెండు గంటల వరకు లైబ్రరీలోనే ఉండి అతడి యొక్క ప్రిపరేషన్ కొనసాగించాడు. రెండు వేల ఇరవై రెండు ఎగ్జామ్లో ఆయన ప్రిలిమ్స్ అయ్యింది, మెయిన్స్ అయ్యింది, ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయ్యారు. వికలాంగుల విభాగంలో రెండవ ర్యాంకును సాధించి ఐఏఎస్ సాధించడం జరిగింది. వాళ్ళ నాన్నకి రిజల్ట్ వచ్చిన వెంటనే మే ఇరవై మూడవ తారీఖున ఆయన ఫోన్ చేసి చెప్పారు. ఏమనంటే, నాన్న చెప్పు, నీ కొడుకు ఐఏఎస్ అయిపోయాడు, నువ్వు ఐఏఎస్ యొక్క కొడుకువే, కలెక్టర్ యొక్క కొడుకువే అని చెప్పు అని చెప్పి గర్వంగా ఆనందంగా చెప్పడం జరిగింది. వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి చెప్పడం జరిగింది, అమ్మ వీధి అంతా స్వీట్లు పంచిపెట్టు, ఈ వీధి ఒక కలెక్టర్కి జన్మనిచ్చింది, నువ్వు ఒక కలెక్టర్ తల్లివి అని విషయాన్ని స్పష్టంగా ప్రకటించు అని చెప్పి వాళ్ళ తల్లికి ఆయన చెప్పడం జరిగింది. ఎంతకాలం పడ్డ బాధ, ఎంతకాలం పడ్డటువంటి ఆవేదన, ఎంతకాలం పడ్డ కష్టం ఈ ఒక్క విజయంతో ఒక సార్థకతకు చేకూర్చుకుంది, ఒక అద్భుతంగా మార్చివేయడం జరిగింది. విద్యార్థులారా, ఇతను ఇంటర్వ్యూలో ఇతన్ని అడిగినటువంటి ప్రశ్న, సూరజ్ని అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, మీరు మీలాంటి వికలాంగుల కోసం మీరేం చేస్తారో అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. చూడండి ఆత్మవిశ్వాసం ఎలా ఉంటుంది అనేది. ఆయన ఏమన్నారంటే, నేను అందరిలాంటి వ్యక్తినే, సాధారణ వ్యక్తినే, నేను అందరి కోసం ఆలోచిస్తాను, నా ఒక్క వికలాంగుల కోసమే కాదు, అందరి సమస్యల పట్ల కూడా సరైన దృక్పథంతో నేను పరిష్కారాన్ని చూపిస్తాను అని చెప్పి ఒక ఎనలైటింగ్ విశ్వజనీనమైనటువంటి సమాధానాన్ని ఆయన ఇవ్వడం జరిగింది. ఒకే పార్శ్వంతో కాదు నేను ఆలోచించేది, అన్ని పార్శ్వాలతో నేను ఆలోచిస్తాను అనే సమాధానాన్ని ఆయన ఇవ్వటము అనేటటువంటిది జరిగింది. విద్యార్థులారా ఒకసారి చూడండి, ఎంత ఆత్మవిశ్వాసమో ఒకసారి చూడండి. సో అవయవాలు లేకపోయినా సరే ఆత్మవిశ్వాసంతో ఆయన విజయం సాధించారు. ఆయన చెప్పినటువంటి ఒక మాట నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఆయన ఏమంటారు అంటే, శారీరక వైకల్యం కంటే సాధించలేము అనే భయం చాలా ప్రమాదకరము అంటాడు. నీకు అన్ని అవయవాలు ఉన్నాయి, ఏదైనా ఎగ్జామ్కి అప్లికేషన్ పెట్టేటప్పుడు నువ్వేమంటున్నావు? సాధించలేను నేను, నాకు రాదు ఇది, నాకు ఈ సబ్జెక్టు రాదు, నాకు ఈ విషయం తెలియదు, ఈ పరీక్ష మామూలుగా ఉండదు, ఇది ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, ఇలాంటి కాకమ్మ కబుర్లు చెప్తున్నావు కదా, నీకోసమే సూరజ్ చెప్తున్నాడు. శారీరక వైకల్యం కంటే కూడా సాధించలేము అనే భయం చాలా ప్రమాదకరం. విద్యార్థులారా గుర్తించుకోండి, ఏ వ్యక్తికి కూడా అన్ని సబ్జెక్టులు పరీక్షలో తెలిసినవి ఉండవు, చాలా సబ్జెక్టులు తెలియనివే ఉంటాయి. కేవలం దాని మీద ఇష్టంతో, సరైన ప్రణాళికతో, సిస్టమేటికల్గా వాళ్ళు చదవటం వల్ల ఆ పరీక్షలో వారు విజయం సాధిస్తారు. నువ్వు సాకులు చెప్పకు, దయచేసి దాన్ని సాధించడానికి ఉన్న మార్గాలను అన్వేషించు. అవయవాలు లేనివారు ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు ప్రతి పని ఒక సమస్యగా భావించే వాళ్లే ఐఏఎస్ సాధించేస్తుంటే, మరి నువ్వు చిన్న చిన్న ఉద్యోగాలు సాధించకపోతే అసలు ఇది భావ్యమేనా? నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నీ అంతర్లీనంగా ఉన్న అద్భుతమైన శక్తిని బయటకు తీసుకురా. పూర్తి ఆత్మవిశ్వాసంతో పటిష్టంగా కష్టపడు. నువ్వు గెలుస్తావు, నువ్వు నిలుస్తావు, నువ్వు విజేతగా ఈ ప్రపంచానికి మార్గదర్శకం చూపిస్తావు. చూపించాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.